So hello guys, welcome to Telugu Vlogs. రోజు వంట చేసి చేసి అయితే మాకైతే చిరాకు వస్తుంది. చిరాకు అంటే వాటర్ సరిగా వస్తలే కాబట్టి చిరాకు వస్తుంది, లేకపోతే మంచిగా చేసుకుంటాము. సో గైస్, మా మమ్మీ అయితే కాల్ చేసింది, మాట్లాడుతుంది. ఏందిరా ఏం వంట చేసిర్రు, ఏం కథ అని అంటుంది. సో మమ్మీతోనే మాట్లాడుతున్నా ఇప్పుడు. వీడియో ఆన్ ఉంది, మమ్మీ కాల్ చేసింది. ఇంకా మేము జామకాయ, అరటిపండు అన్నీ చేసుకొని తింటున్నాము. మా అన్న ఇక తింటుండు. ఏదో టైం పాస్ అయితే ఇంకా పళ్ళైనా తిందామని చెప్పి పళ్ళు తెచ్చుకొని తింటున్నాం జరా. ఇంకోండి తింటుర్రు. ఇంకా ఇది సంగతి బ్యాచిలర్ లైఫ్ది. సో ఈరోజు అయితే మా అన్న కూరగాయలు కట్ చేస్తుండు. ఇక ఇప్పుడు ఏం చేద్దామంటే, ఈరోజు పెద్ద ఓపిక లేదు కాబట్టి టమాటా కూర చేసుకుంటున్నాం. అదే పచ్చిమిరపకాయలు, టమాటా, ఆనియన్స్ తోటి టమాటా కర్రీ చేసుకుంటున్నాము. ఇంకా అంతే, టమాటా కర్రీ చేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో తినేసి, అన్నం అయితే అవుతుంది. సో అన్నం అవుతుంది. అన్నం అయిపోయినాక కూర స్టార్ట్ చేస్తా. కూర స్టార్ట్ చేసి కూర అయిపోయిన తర్వాత వేడి వేడి అన్నంలో మంచిగా కలుపుకొని తినేస్తే అయిపోతుంది. అండ్ అది తిన్న తర్వాత ఓ రెండు బనానాలు, ఓ రెండు జామకాయలు కడుపులో వేసేస్తే సెట్ అయిపోతుంది. ఇంకా మంచిగా వండుకోవాలి. ఇంకా తినేసి అయిపోతుంది కథం. రేపటిది రేపు చూసుకుందాము. ఈరోజు అయితే ఇప్పుడైతే ఓపిక లేదు ఈరోజు కాబట్టి నార్మల్గా టమాటా కర్రీ చేసుకుంటున్నాము సింపుల్గా. అదన్నమాట సంగతి. సో బ్యాచిలర్ లైఫ్లో ఇదొక రోజు అన్నమాట. ఇట్లా అంటే ఒకసారి చేయాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి చేయొద్దు అనిపిస్తుంది. సో చాలా కష్టమైన పరిస్థితులు ఉంటాయి ఇట్లా బ్యాచిలర్ లైఫ్లో. సో అట్లా ఉంటుంది అన్నమాట. రైస్ ఉడికిందో లేదో. నా బాధ ఎవరికి చెప్పుకోను. దీనికి ఏంది గరిట, రైస్ గరిట ఈడ పెట్టినాను, ఈడ పెట్టినా. ఆయుధం. అజగ్గా. సో గాయ్స్, అదన్నమాట. మేము కర్రీ స్టార్ట్ చేసి తినేసి పండుకుంటాము. సో అదన్నమాట సంగతి. అండ్ రేపు కలుద్దాం. ఈరోజు అయితే కాన్సెప్ట్ ఇది. బయటకు పోయినా ఈరోజు, కానీ వీడియో తీయడం మర్చిపోయాను అన్నమాట. సో మార్కెట్కి పోయి కాసేపు తిరిగినాం, అది ఇది చేసినాం అని వీడియో తీయడం మర్చిపోయినా ఫ్రెండ్స్. సో రేపు కలుద్దాం. Bye, love you all, good night.